హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, చూసేయండి. ఇక్కడైతే నేను ఎల్లమ్మ టెంపుల్కి వచ్చానమాట. బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మేమైతే రూమ్లు ఎతుకుతున్నామండి. బాబుకి కాలేజ్ అక్కడ దగ్గరలోనే కాబట్టి రూమ్లు అయితే ఎతుకుతున్నాం అనమాట. ఇక్కడైతే ఇంకా నేను కొంచెం వీడియో తీసాను అనమాట. చాలా అంటే లోన్ని గర్భగుడిలో మనకు తీయనివ్వరు కదా, పక్కన అమ్మవారు ఉంటేను తీసానమాట. చిన్న వీడియో అయితే తీసాను. చాలా అక్కడైతే రూములు దొరకట్లేదండి, చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. కాలేజీ దగ్గరలో తీసుకుందామని అయితే అనుకుంటున్నాము, రూములు అయితే ఎతుకుతున్నాం అనమాట. ఎండ బాగా కాస్తుంది. ఇక్కడైతే నేను ఇంక సాయంత్రం చేసి నేను ఇంకా గుడికి వెళ్దామని ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్దాం అన్నట్టుగాని ఇక్కడైతే గుడికైతే వచ్చానండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా బాగుంది కదా. ఇక్కడ మీరు కూడా చూసి దండం పెట్టుకోండి. అమ్మవారు ఉయ్యాలన్నమాట. అదంతా గోల్డ్తో అనుకుంటాను, గోల్డ్ అనుకుంటాను. ఇంకా మీకు దాంట్లో అయితే అలా కనిపిస్తుంది కానీ చాలా అందంగా చాలా బాగుందన్నమాట లైటింగ్స్తోని. ఇక్కడ అమ్మవారిది నాగదేవత, నాగదేవత వెండి విగ్రహం. మేమైతే ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే వెళ్తున్నామండి. మేమైతే ఎప్పటికప్పుడే వెళ్తూ ఉంటాము ఎల్లమ్మ టెంపుల్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ పోచమ్మ అంటారు, పోచమ్మ తల్లి గుడి అనమాట. ఇదైతే పక్కన ఉంటుంది అనమాట, ఎల్లమ్మ తల్లి పక్కని ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదైతే ఇంకొక రోజు అనమాట. సోడా తీసుకుంటున్నాము. ఎండకి రూముల కోసం తిరిగి తిరిగి బాగా దాహం వేసి ఇక్కడికి వచ్చామన్నమాట. అంకుల్ చాలా బాగా మాట్లాడారు. మా ఆంధ్ర మన ఆంధ్ర సైడ్ అంకులే అనమాట. ఆయనకి కూడా రూములు కావాలంట. నేనైతే రెంట్కి రూములు ఎతుకుతున్నాము. చూసిన రూములల్లోనే బోల్డ్ అంత రేట్లు ఉంటున్నాయి, అంత నీట్గా కూడా ఉండట్లేదు అనమాట. ఇంకా ఎలాగైనా ఇక్కడ నుంచి ఖాళీ చెయ్యాలి అన్నట్టుగాన రూమ్లు అయితే ఎత్తుక్కుంటున్నామండి. ఇక్కడ చాలా బాగా ఎండ కాస్తుంది. ఆ రోజైతే మూడు తాగాను అనమాట.
మన ఉదయం నుంచి ట్రాఫిక్ మనిషి ఏదో అది పెట్రోల్
సనత్ నగర్ అంటే పక్క ఒకటి ఇదేగా, ఇదేగా సనత్ నగర్ అంటే ఇదే పక్కనేగా.
సనత్ కాదు, బాలనగర్, బీబీఆర్ బీబీఆర్ హాస్పిటల్ ఉంది కదా,
బాలనగరా? ఆహా. ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నీ.
అదే మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేద్దామంటే.
బాగలేని ఎన్ని వేలు అంటే అసలు పనికిరాని అయితే ఎనిమిది వేలు, లేదా పనికొచ్చేది అయితే ఒకటే రూమ్ బాగుండా కానీ ఎనిమిది వేలు పెడతాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుకి కొంచెం చాలా రోజులకి కొంచెం లెంత్ వీడియో అయితే చేస్తున్నాను. కొంచెం మంచి వీడియోస్తో వచ్చానన్నమాట. హెల్త్కి చాలా మంచిదన్నమాట. మంచి కర్రీ చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మీకు నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టు అయితే నాకు అవుతుంది అనమాట. నాకు వీడియో కనుక నచ్చితే కనుక కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ ద్వారా మీకు నేను మీకు కూడా కామెంట్ పెడతాను.
ఇంకా అయితే సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు అయితే మంచి కర్రీ అయితే చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. చాలా హెల్దీ అనమాట, చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. అదైతే మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఏమేమి చే ఏమేమి యూజ్ అవుతాయో అవైతే చూపిస్తాను అనమాట. అల్లం పులుసు చేస్తున్నాను అనమాట. ఎలాగ చేస్తున్నాను కదా అని నేనైతే వీడియో అయితే తీసాను అనమాట. ఎలాగైనా నేను వీడియో అదే పులుసు చేస్తున్నాను కదా, అల్లం పులుసు చేస్తున్నాను కదా, ఎలాగ వీడియో తీసి పెట్టేద్దాం కదా అన్నట్టుగాన చేస్తున్నాను. చూపిస్తాను మీకు ఇప్పుడు. చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మనకు నాన్ వెజ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట ఇలాంటి కర్రీస్ తింటే. మా చిన్నప్పుడు మా అమ్మ నేర్పించింది అనమాట ఇవి. ఆమె చేస్తుంటే నేను చూసి పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాను, నాకు కూడా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను ఏమేమి వేసుకుంటాను. మిక్సీ చేసుకోవాలి, మిక్సీ చేసేసుకుంటాను. ఇక్కడ అల్లం పులుసు లేదా పచ్చి పచ్చి పసుపు పులుసు అంటారు. మా సైడ్ అయితే అల్లం పులుసు అనే అంటారు, మా ఆంధ్ర సైడ్ అయితే చేస్తారండి. ఇవి పచ్చి పసుపు ఉంది కదా, అదైతే నేను పొడి తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే అల్లం చూడండి ఎంత ఎక్కువ ఉందో. ఇది మంచిదనమాట, అల్లం పులుసు మన హెల్త్కి చాలా మంచిది. ఒక రెండు ఎండుమిర్చి, అల్లం అల్లం ముక్కలు, ధనియాలు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఈ మాత్రం వెల్లుల్లిపాయలు ఉండాలి, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, కొంచెం చింతపండు ఈ మాత్రమే ఉండాలి. మరీ ఎక్కువ వేసుకుంటే మనకి పులుపు అయిపోతుంది అనమాట. ఈ మాత్రం పులుసు అదే ఈ మాత్రం చింతపండు అయితే బాగుంటుంది. కొంచెం జీలకర్ర. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేనైతే. ముందుగా ఇవి వేసుకోవాలి, అల్లం ముక్కలు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, గసగసాలు కొద్దిగా వేయాలి. గసగసాల వల్ల బాగుంటుంది టేస్ట్ అయితే. యశు సౌండ్ తగ్గి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. నేనైతే ఒకటి వేసాను అనమాట, రెండు వేయలేదు, ఒకటే వేసాను. అలాగే టమాటా గ్రేవీ కోసం టమాటా వేసుకుంటున్నాను.
ఇది బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పసుపు నేను వేస్తానండి ఇప్పుడు మిక్సీలోని. మనం మసాలా ముద్ద వేసాం కదా, అందులోనే మిక్సీ చేసేస్తున్నాం అనమాట. ఇదైతే టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. పసుపు పులుసు ఇంకా అల్లము పసుపు పులుసు కాబట్టి ఇదైతే ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఇది మిక్సీ చేసేయాలన్నమాట. పసుపు వేసాం కాబట్టి ఇంకా ఫైన్గా మిక్సీ చేయాలి. అది కనిపిస్తుంది చూడండి. ఇలా ముద్ద చేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాక ఎల్లుల్లిపాయలు అయితే ఒలుసుకుంటాను. తాలింపులోకి ఎల్లుల్లిపాయలు ఒలవాలి. ఫస్ట్ అల్లం పులుసు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. డాడా సౌండ్ తగ్గి కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి, కొంచెం ఎక్కువనే పడుతుంది. కాకపోతే కొంచెం కర్రీ కలుపుకుంటే మాత్రం మంచిగా ఎక్కువ అన్నం కలుస్తుంది అనమాట. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది. మనకు నాన్ వెజ్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, అంత బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఇగో అండి, ఇది పోపులు ఉంటాయి కదా, ఇవి ఆవాలు. పోపు వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట కూర. కొంచెం ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడాని, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా కట్ చేసి వేసేసుకుంటే సరిపోద్ది. అలాగే మనం మనము ఇగో ఇలా పెట్టుకున్నాం కదా పగలగొట్టుకొని ఎల్లుల్లిపాయలు, అవి కూడా వేసేసుకోవాలి. దాంట్లో కూడా వేసాము, అలాగే ఇందులో కూడా వేసాము అనమాట పోపులో. కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇందులో పోపులో అయితే కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే, మంచి వాసన వస్తుంది. కొంచెం పోపు వేగే వరకు కలపాలి. కానీ ఇది సిమ్లో పెట్టే ఉడికించాలన్నమాట. సిమ్లో పెట్టే ఉడికిస్తేనే అప్పుడు బాగుంటుంది అనమాట. పచ్చివాసన అంతా మంచిగా ఇంకిపోయి బాగుంటుంది అనమాట, పచ్చివాసన పోయి.
చూడండి మంచిగా వేగిపోయినాయి కదా నల్లగా. అట్లా ఎండుమిర్చి అలా వేగితేనే కూర బాగుంటుంది అనమాట. ఈ ముద్ద ఉంది కదా, ఈ ముద్దని ఇలా వేసేసుకోవాలి. మనము పసుపు, అల్లము, అల్లం ఎక్కువ తీసుకున్నాను గమనించారో లేదో. అలాగే ఆ ముద్దని ఇందులో వేసుకోవాలి. మాకైతే చాలా రోజులు వస్తుంది అనమాట. ఇది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే అన్నం బోల్డ్ అంత అన్నం కలుస్తుంది అనమాట. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం పెద్ద కళాయి తీసుకుంటే ఉడికేటప్పుడు బుడగలు వస్తాయి కదా, అవి మంచిగా ఉంటుంది అనమాట. అంటే బాగా ఉడుకుతుంది. ఇలాగ ఒకసారి ఇలాగ మంచిగా కలుపుకోవాలి. ఇది నేను ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిచ్చానండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేలాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కారము, ఉప్పు వేసుకోవాలి. సరిపడినంత కారం ఉప్పు వేయాలి. ఇదైతే ప్రాసెస్ టైం పడుతుంది అనమాట ఉడకడానికి. ఉడకడానికి టైం పడుతుంది. ఉప్పు అయితే ఇంత వేస్తున్నాను, పడుతుంది ఉప్పు. మనం చింతపండు పులుపు కూడా వేస్తున్నాం కాబట్టి కారం కూడా వేసుకోవాలి. ఉప్పు కారం కూడా ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. కూడా ఫుల్ ఫుల్ స్పూన్ అయితే వేస్తున్నాను కారము. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మిక్సీ చేసాం కదండి, దాంట్లో నీళ్ళు ఉంటాయి కదా, ఇంకా ఉండిపోద్ది కదా, అందులో అయితే నీళ్ళు పోసేసి కలి ఇలా పోసేసాను. అలాగే చింతపండు పులుపు తీసాను కదా, అది కూడా చింతపండు పులుపు మంచిగా మగ్గు తీసుకొని ఇలా వేసుకోవాలి. మరి ఎక్కువ చింతపండు అయితే వేయకూడదు, ఒక ఎంత చింతపండు అయితే సరిపోద్ది. ఇప్పుడు ఉడకడమే చాలాసేపు ఉడకాలన్నమాట. బాగా మగ్గిపోవాలి, నీరంతా మగ్గిపోయి ముద్దగా రావాలి. అది నేనైతే సిమ్లో పెట్టే కొంచెం వేడెక్కే వరకు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెడతాను. ఇంకా అలా సిమ్లో ఉడుకుతూ ఉంటుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకుని ఇలా కొంచెం పెద్ద బాండి తీసుకుంటే కూర ఉడికేటప్పుడు కొద్దిగా మంచిగా లూజుగా ఉడుకుతుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలాగ అంతా కలిపేసుకొని బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలన్నమాట. మీకు మధ్యలో ఒకసారి చూపిస్తాను. చూడండి, అల్లం పులుసు అయితే బుడగలు వస్తుంది కదా, ఇంకా ఉడకాలి. మనం ఏంటంటే ఈ ఇంత ఇగో నీళ్ళు పోసాను చూసారా ఎలా ఉందో, చిక్కగా ఉంది కదా. ఇది ఇంకా ముద్దగా అవుతుంది అనమాట. కొంతమంది ఏంటంటే ఇలాగే ఉంచుకుంటారు, ఇంకో కొద్దిగా పల్చగా కూడా చేసుకుంటారు. మే నేనైతే కొంచెం ముద్దగానే చేస్తాను, బాగుంటుంది టేస్ట్. ఇది ఇలాగా సిమ్లో పెట్టి ఉడికియాలి. బాగా సిమ్లో ఉంచుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సిమ్లో పెట్టి ఉడికించాలి. కనీసము ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉడకాలన్నమాట, థర్టీ మినిట్స్ అయినా ఉడకాలి. ఇదంతా ఇగో చూడండి ఇలా ఉంది కదా, ఇంత పలుచగా ఉంది కదా, ముద్ద అయిపోతుంది అనమాట, దగ్గరగా ఉడికిపోతుంది. అప్పుడు దించుకోవాలి. అలాగ అయినప్పుడు మీకు వీడియో చూపిస్తాను. ఇది మనం ఉడుకుతుంటే కూడా మంచి వాసన వస్తుందన్నమాట, భలే ఉంటుంది టేస్ట్ అయితే. మొత్తం ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడైతే అన్నం వండుతున్నాను, ఉడికిపోయింది, వాచ్ చేయాలి. బాస్మతి రైసే వాడుతున్నామండి, సన్న బియ్యం వాడట్లేదు. ఎందుకంటే అది దీనికన్నా దానికన్నా ఇది కొంచెం బెటర్ కదా. అల్లం పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూసారా ఎంత దగ్గరగా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత ఆ స్టవ్ ఆపేస్తే సరిపోద్ది అనమాట. ఒకసారి ఇలా కలుపుతాను, చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. అల్లం పులుసు అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. పిల్లలకైనా మన పెద్దవాళ్ళకైనా బాగుంటుంది అనమాట. మాకైతే ఒక టూ డేస్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంత నేనైతే చాలా ఇష్టంగా తింటాను. ఇప్పుడైతే మా బాబుకి అన్నం పెడుతున్నాను అనమాట, చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈ కూర కొంచెం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అన్నమాట.